Hello అండి, ఈరోజు మన మరో స్పెషల్ మునగాకుతో. మొన్న చెప్పాను కదండి మునగాకులో ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో, నా లాస్ట్ వీడియోలో చూశారు కదా. అందులో ఒకటి మునగాకు బెంగళూరులో అస్సలు దొరకలేదండి నాకు, కాస్ట్ పెట్టుకున్నాను.
బాస్కెట్లో చాలా
అలాంటిది ఇది దివ్య ఔషధ గనిలా ఉంటుంది మన హెల్త్కి. అలాంటిది మీతో షేర్ చేయకుండా ఉంటానా? అందుకోసం ఈరోజు ఇంకో వెరైటీ. దీనికోసం ముందుగా పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని అందులో పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మునగాకుని వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేసి ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసేసుకోండి. ఇది పల్లెటూరులో ఇంటి ముందు ఇంటి వెనుక ఎక్కడైనా దొరుకుతుందండి మీకు, ఫ్రీ కదా. కంపల్సరీ వీక్లీ ట్వైస్ ఇది యూస్ చేయండి. మీరు కరివేపాకుని రెగ్యులర్ డైట్లో ఎలా యూస్ చేస్తారో ఈ మునగాకట క్యాన్సర్ని కూడా తరిమి కొట్టేంత శక్తి ఉందంట. ఒక్కసారి థింక్ చేయండి, ఇంకా ఎంత పవర్ఫుల్లో, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. కంపల్సరీ స్కిప్ చేయకుండా యూస్ చేసుకోండి డైట్లో. ఇలా కొంచెం మునగాకు మగ్గాక మనం ఒక కప్పు నానబెట్టించుకున్నాం కదా పెసరపప్పు, దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ ఆకుకి మధ్య మధ్యలో అది క్రంచీగా తగులుతూ పెసరపప్పు మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ కర్రీ రైస్ కాంబినేషన్ కానీ రోటీ కాంబినేషన్స్కి, లేకపోతే డైరెక్ట్గా బౌల్లో పెట్టేసుకొని తినొచ్చండి. దీనికి మెయిన్ మసాలా ఏంటంటే కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే ఒక 5-6 గార్లిక్ రెమ్మలు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు మన మునగాకు ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. చూడండి, మన మునగాకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక 5-6 గార్లిక్ రెబ్బల్ని జస్ట్ క్రష్ చేసి అలా యాడ్ చేయండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ వేసుకున్న గార్లిక్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. మెయిన్ ఈ పౌడరేనండి ఈ కర్రీకి చాలా టేస్టీ ఫ్లేవర్గా ఉంటుంది, చాలా ఫ్లేవర్ తెస్తుంది. ఇది సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. సాంబార్, పప్పుచారు, రసం దేనికైనా సైడ్ డిష్గా బాగుంటుంది. రోటీ, చపాతీ, లేకపోతే బౌల్లో వేసేసుకుని డైరెక్ట్గా పల్యాలాగా కూడా తినొచ్చు. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. ఎన్నో వందల వ్యాధులను తరిమి కొట్టే ఈ మునగాకుతో డెఫినెట్గా రెసిపీస్ ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.